ఎందు కన్యకా పరమేశ్వరి. యుగ యుగాలుగా నడుస్తూ ఉన్న మన అమ్మ చరిత్ర, మన ఆర్య వైశ్యుల చరిత్ర. మనవి త్రేతాయుగంలో, కృతయుగంలో 714 గోత్రాలు ఉండేవి. ఎన్ని?
714.
మరి 714 గోత్రాలు ఉన్నాయని స్వరూపరాణి గారు చెప్తున్నారు హైదరాబాద్ నుంచి వచ్చి. వేములవాడ వాళ్ళందరూ గంటాపదంగా 102 గోత్రాలే అని చెప్పారు. మరి ఆ గోత్రాల వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు, ఏం జరిగింది, మనకెందుకు తెలియలేకుండా పోయారు, అవన్నీ తెలుసుకుందామా? తెలుసుకోవాలంటే ఏం చేయాలి? చిన్న ఒకసారి క్లాస్ పోయండి. మరి మనల్ని వైశ్యులే అని కాకుండా ఇంకో పేరుతో పిలుస్తారు, ఏమంటారమ్మా?
కోమట్లు.
వెరీ గుడ్, గోమట్లు అని ఎందుకు పిలుస్తున్నారో తెలుసుకుందామా? తెలుసుకోవాలంటే మరి మన చరిత్ర, అమ్మవారి చతుర్వర్ణాలు ఉన్నాయి. బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు, 4 వర్ణాల వాళ్ళు ఉన్నప్పటికీ కూడా అమ్మవారు మన వైశ్య కులంలోనే ఆవిర్భవించింది. మనకంటే వేదం చదువుకున్న వాళ్ళు బ్రాహ్మణోత్తములు, వేద దేవుడితో సమానమైన వాళ్ళు బ్రాహ్మణులు. కోట్లు పెట్టి గుడి కడతాం, లక్షలు పెట్టి పూజలు చేస్తాం, రకరకాల పూజలు, రకరకాల నివేదనలు చేస్తాం. నేను 10 కోట్లు పెట్టి గుడి కట్టినా, నేను 100 కోట్లు పెట్టి గుడి కట్టినా, నేను కోటి రూపాయలు పెట్టి గుడి కట్టినా, గర్భగుడిలోకి వెళ్ళే అర్హత ఎవరికుందమ్మా? కేవలం బ్రాహ్మణుడికి మాత్రమే ఉంది. మరి అలాంటి బ్రాహ్మణ వంశంలో అమ్మవారు పుట్టలేదు. నీవు హారతి పల్లెంలో 100 రూపాయలు పెట్టినా, 1 రూపాయలు పెట్టినా, ఏం పెట్టకున్నా మన పేరు గోత్రనామాలను అమ్మవారికి నివేదించి చల్లగా ఉండమని ఆశీర్వదించి అలాంటి బ్రాహ్మణోత్తముని ఇంట్లో అమ్మవారు పుట్టలేదు. క్షత్రియుడు ఒక చిటికేస్తే అన్ని రాజ్యాలు ఆయన ముందుంటాయి. మరి క్షత్రియ వంశంలో అమ్మవారు పుట్టలేదు. మరి మన వైశ్య కులంలోనే ఎందుకు పుట్టిందో తెలుసుకుందామా? తెలుసుకోవాలంటే జై బలవాసవి మాతాకి జై, శ్రీ నగరేశ్వర స్వామికి జై, శ్రీ వేములవాడ రాజరాజేశ్వర స్వామికి. ఒకనాడు కృతయుగంలో పరమశివుడి యొక్క కళ్యాణం జరుగుతూ ఉంది. ఆ కళ్యాణానికి 14 లోకాల నుంచి కూడా అందరూ వివాహానికి హాజరయ్యారు. అంటే పైన 7 లోకాలు, కింద 7 లోకాలు, అతల వితల సితల తలాతల రసాతల మహాతల తపోలోక అన్నట్టుగా భూలోక, భువర్లోక, సువర్లోక, నాగలోక అన్ని లోకాల నుంచి కూడా ఆ కళ్యాణానికి హాజరయ్యారు. ఆనాడు ఆ కళ్యాణంలోకి భూలోకంలో నుంచి ఎవ్వరూ వెళ్ళలేదట. అప్పుడు పరమశివుడు కుబేరుణ్ణి అడిగాడట. ఆ సమావేశంలో కుబేరుడున్నాడు, నందీశ్వరుడున్నారు, అందరూ ఉన్నారు. ఆ పరమశివుడి యొక్క కళ్యాణం కాబట్టి కుబేరుడు ఆ పరమశివుడి యొక్క పరమ భక్తుడమ్మా.
కుబేరుడు ఎవరో తెలుసా? ఆర్యవైశ్యుడు. కుబేరుడు కూడా మన వైశ్యుడే. అందుకనే కుబేర పుత్రులు అంటారు చూడు కోంటోళ్ళని అంటారా, లక్ష్మీ పుత్రులు అని కూడా అంటారు. ఎందుకంటే లక్ష్మీదేవి కూడా మనకు అనుగ్రహాన్ని ఇచ్చింది కాబట్టి. కాబట్టి ఆ కుబేరుణ్ణి అడుగుతాడు, కుబేరా ఏంటి అన్ని లోకాల నుంచి కూడా నా కళ్యాణానికి ఎవరో ఒకరు వచ్చారు, భూలోకం నుంచి ఎవరు రాలేదు, ఎందుకు రాలేదు అని అడుగుతాడట. అప్పుడు ఆ కుబేరుడు పరమశివుడితో ఈ విధంగా తెలియజేశాడు, నాయన స్వామి, భూలోకంలో ఉన్న వైశ్యులందరూ కూడా సత్యాన్ని, ధర్మాన్ని, నీతి నియమాలను పరిపాలించి నీకోసం వేల సంవత్సరాలు తపస్సు చేసి భండాసురుడు అనే రాక్షసుడు భూలోకంలో ఉన్న వాసులను హింసిస్తూ ఉన్నప్పుడు వారి హింసలను భరించలేక వారందరూ కూడా నీకై తపస్సు చేసి నీతో మోక్షం తీసుకొని అందరూ కూడా కైలాసంలో ఉన్నారు. 714 గోత్రాల అందరూ కూడా కైలాసంలో ఉన్నారు. కాబట్టి భూలోకంలో ఈరోజు ఎవరు వైశ్యులు లేరు. భూలోకంలో వైశ్యులు లేకపోవడం వల్ల వ్యవసాయము, వ్యాపారము, వాణిజ్యము జరగడం లేదు. ఇవన్నీ జరగకపోతే అంతా కూడా భూలోకం దుర్భిక్షంలో కొట్టుమిట్టాడుతుంది అన్నప్పుడు ఆ పరమశివుడు మహాగిరి కైలాసంలో ఉన్న 714 గోత్రాల వైశ్యులని ఆ సమావేశంలోకి పిలిచి, నాయన మీరందరూ తిరిగి భూలోకానికి వెళ్ళండి. భూలోకంలో వ్యవసాయాన్ని, వ్యాపారాన్ని, వాణిజ్యాన్ని నిర్వహించి భూలోకం సస్యశ్యామలంగా ఉండేటట్టు చెయ్యండి అని ఆజ్ఞాపిస్తాడు. ఆనాడు 714 గోత్రాల్లో నాయకుడు ధర్మనందనుడు. ఏ దానికైనా ఒక లీడర్ ఉంటాడు కదా, ధర్మనందనుడు ఉంటాడు. ఆ ధర్మనందనుడు అంటాడు, స్వామి మేమేం పాపం చేశాము? 84 లక్షల జీవరాశుల్లో ప్రయాణం చేసిన తర్వాత మానవ జన్మ లభించింది. మరి ఆ మానవ జన్మలో ఎంతో పుణ్యం చేసుకుని వేల సంవత్సరాలు తపస్సు చేసి మేము ఈనాడు నీ సన్నిధిలో ఉన్నాం. మళ్ళీ మీరు మమ్మల్ని భూలోకమనే నరక కూపంలోకి ఎందుకు వెళ్ళమంటున్నారు? మేము వెళ్ళము అంటారు. వాళ్ళకి భూలోకం అంటే నరకం చూడండి. ఆనాడు భండాసురుడు రాక్షసులు పెట్టిన హింసలు భరించలేకపోయారు. ఆనాడు ఉన్న రాక్షసులు ఈనాడు కూడా మానవ రూపంలో అక్కడక్కడ మనకు కనబడతారు. అందుకనే రాక్షస జాతి రాక్షసులు అంటూ ఉంటారు అప్పుడప్పుడు. ఏంట్రా రాక్షసులాగా చేస్తున్నావు, రాక్షసులాగా చేస్తున్నావు అని అంటారు చూడండి. అలా ఆ రాక్షస బాధలు పడలేక మేము వచ్చాము అని అన్నప్పుడు ఆ యొక్క పరమశివుడి